హాయ్, హలో, నమస్తే, welcome to voice of Vivek. కొన్ని కొన్ని వార్తలు వినడానికి, చూడడానికి భయంతో పాటు అంతులేని దుఃఖాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. అలాంటి ప్రమాదాల్లో నిన్నటి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఒకటి అహ్మదాబాద్ రన్వే నుండి టేకాఫ్ అయిన 30 సెకండ్ల లోపే కూలిపోయి అందులో ఉన్న ఇద్దరు పైలట్లతో సహా విమాన సిబ్బంది మొత్తం 242 మంది ప్రయాణికుల్లో ఒక్క అదృష్టవంతుడు మినహా 241 మంది కాలి బూడిదైపోయి గుర్తుపట్టలేకుండా అయిపోయారు. ఎందుకంటే విమానం కూలిన తర్వాత ఘటనా స్థలంలో దాదాపు 1000 డిగ్రీల సెల్సియస్తో మంటలు చెలరేగినట్లు అధికారులు వెల్లడించారు. మనకు 48 డిగ్రీల ఎండ వస్తేనే నెత్తిన నిప్పుల కుంపటిలా భావించి బయటకు రాలేము. అలాగే ఆ ఎండ ద్వారా వచ్చే డీహైడ్రేషన్ వల్ల వచ్చే వడదెబ్బకి జనం పిట్టల్లా రాలిపోతారు. అలాంటిది 1000 డిగ్రీల వేడంటే మీరు ఊహించుకోవచ్చు ఎలా ఉంటుందో. ఈ ప్రమాద ఘటనకు సంబంధించి సహాయ చర్యల్లో పాల్గొన్న ఒక అధికారి మాట్లాడుతూ, గతంలో మేము ఎన్నో సహాయక చర్యలు చేపట్టాము, ఎన్నో ప్రమాదాలకు సాక్షిగా ఉన్నాము, కానీ ఇలాంటి విపత్తుని ఇంతకు మునుపెన్నడూ చూడలేదని, పక్షులు శునకాలు కూడా పారిపోలేనంత స్థాయిలో వేడుందని, ప్రమాదం జరిగిన ప్రాంతంలో పలు పక్షులు శునకాలు కాలి బూడిదయ్యాయని, ఎటు చూసినా శిథిలాలే కనిపించాయని, వాటి కింద తీవ్రంగా కాలిపోయిన ప్రయాణికుల్ని గుర్తించడం మాకు సవాల్గా మారిందని సహాయ చర్యల్లో పర్యవేక్షించే అధికారి ఈ మాటలు చెప్పారంటే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చు. విమానంలోని పెట్రోల్ ట్యాంక్ పేలిపోవడంతో ఒక అగ్నిగోళంలా అక్కడ వాతావరణం మారిపోయింది. క్షణాల వ్యవధిలోనే అక్కడ ఉష్ణోగ్రత 1000 డిగ్రీల సెల్సియస్కు పెరిగిపోయింది. దీంతో బయటపడే అవకాశం లేకుండా పోయిందని, వేడి తీవ్రత చాలా ఎక్కువగా ఉండడంతో సహాయ చర్యలకు కూడా తీవ్ర ఆటంకం కలిగిందని సహాయ చర్యలు పర్యవేక్షించే అధికారి ఒకరు తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఈ ప్రమాదానికి సంబంధించి చెప్పాల్సి వస్తే ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలతో, ఎన్నో ఆనందాలతో, ఎన్నో సంతోషాలతో జీవితంలో చూడాలని పసిప్రాయం నుంచి వృద్ధుల వరకు అందరి జీవితాలు క్షణాలలో బూడిద కావడం అత్యంత విషాదం. ఒకరేమో మొదటిసారి ప్రపంచ దేశాల నింగిని చూడబోతున్నామని భావించారు. ఇంకొకరు తమకు నచ్చిన కిటికీ సీట్ వచ్చిందని మంచి వీడియోస్, ఫొటోస్ తీసుకోవచ్చని భావించారు. ఇంకొకరు నచ్చిన ఆహారం తిని హాయిగా తిని తాగి 9 గంటల ప్రయాణం అలసట లేకుండా ఉండొచ్చని భావించారు. ఇంకొకరు పెళ్ళి 6 నెలల తర్వాత మొదటిసారి లండన్లో తమ కొత్త జీవితాన్ని భర్తతో మొదలుపెట్టడానికి ప్రయాణించారు. ఇంకొకరు శాశ్వతంగా లండన్ వదిలేసి సొంత దేశంలో ప్రభుత్వ నర్సుగా అవకాశం వచ్చిందని ఇక్కడ జీవితం మొదలుపెట్టడానికి చివరిసారిగా లండన్కి వెళ్ళి ప్రయాణం కొనసాగించారు. ఇక ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు డాక్టర్స్ అయ్యి తమ అందమైన విగ్రహాలాంటి ముగ్గురు పాలుకారే పిల్లలతో శాశ్వతంగా లండన్ నందు స్థిరపడడానికి వెళుతూ బూడిదైపోయారు. ఇక కెప్టెన్ సబర్వాల్ ఇదే తన చివరి ప్రయాణమని, రిటైర్డ్ అయ్యి ఇక నీతోనే ఉంటాను నాన్న అంటూ తండ్రికి ఇచ్చిన మాట నెరవేర్చకుండానే అదే చివరి ప్రయాణం కావడం అతిపెద్ద విషాదం. ఇలా అందులో ప్రయాణిస్తున్నది ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాద గాథగా మాటల్లో చెప్పలేనంత ఆవేదన కుటుంబాల్లో నెలకొంది. ఇకపోతే అసలు విమాన ప్రయాణంతో అలాగే ఈ ప్రమాదంతో సంబంధం లేని ఒక 24 మంది యువ డాక్టర్స్ మధ్యాహ్నం అన్నం టైంలో అన్నం తినడానికి క్యాంటీన్కి వెళ్ళి అన్నం తింటుండగా విమానం వాళ్ళ మీద వచ్చి పడి కాలి బూడిదవడం ఇక్కడ మరో పెద్ద విషాదం. దేశానికి అవసరమయ్యే 20 మంది యువ డాక్టర్సు తమ వైద్య కెరీర్లో కొన్ని లక్షల మందిని రోగుల్ని ఆరోగ్యవంతులుగా చేయాల్సిన వారు ఏ సంబంధం లేకోకుండా చనిపోయారు. ఇంతమంది జీవితాలు రెప్పపాట్లో అర్ధాంతరంగా ముగిసిపోయాయి. విమానయానం విషాదయానంగా మారిపోయింది. ప్రపంచ విమానయాన చరిత్రలోనే ఘోర విషాదాల్లో ఇదొకటిగా నిలిచిపోతుంది. గతంలో అంటే 12 నవంబర్ 1996లో కజకిస్తాన్కు చెందిన విమానం అలాగే సౌదీ అరేబియాకు చెందిన విమానం రెండు మన ఢిల్లీ గగనతలంలో ఎదురెదురుగా వచ్చి ఢీకొనడంతో 349 మంది చనిపోయారు. ఆ ఘటన ఇప్పటివరకు అత్యంత ఘోరమైన దుర్ఘటనగా ఉండగా నేడు జరిగిన ఈ ప్రమాదం మన దేశంలో రెండో అతిపెద్ద ఘోర విమాన ప్రమాదం. ఈ ప్రమాద ఘటనకు సంబంధించి కాలి బూడిదైన ప్రయాణికుల దేహాలను చూడలేరనే ఉద్దేశంతో అవి మీకు చూపించడం లేదు. చూస్తే మనసు కకావికలమవుతుంది. అయితే అసలు ప్రమాదం ఎలా జరిగింది? గుజరాత్లోని అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అమెరికాలో తయారైన ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానం సరిగ్గా అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి మధ్యాహ్నం 1:30 టేకాఫ్ అయింది. సెకండ్ల వ్యవధిలోనే విమానం 825 అడుగులకు చెగిరాక విమాన pilot captain Sabharwal mayday call ఇచ్చారు. మేడే కాల్ అంటే అత్యవసర సహాయాన్ని కోరడం, అంటే ప్రాణాపాయ స్థితిలో మాత్రమే కోరే సహాయాన్ని మేడే కాల్ అంటారు. దీంతో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది ఏటీసీ స్పందించేలోగా విమానం 625 అడుగుల ఎత్తుకు పడిపోయింది. అప్పటికే పైలట్ల ద్వారా సంకేతాలు కట్ అయిపోయాయి. టేకాఫ్ అయిన 59వ సెకండ్కు విమానాన్ని బీజే వైద్య కాలేజీ క్యాంపస్ ప్రాంతంలో జనావాసాలపై కుప్పకూలిపోయింది. విమానంలో ఉన్నటువంటి 1.25 lakhs litres ఇంధనం ఉందని ప్రమాదం జరిగిన సమయంలో తెలిసింది. భవనానికి ముందు వైపున విమాన తోక భాగం, వెనక వైపు తల భాగం ఉండడాన్ని బట్టి చూస్తే ప్రమాద తీవ్రతను మనము అర్థం చేసుకోవచ్చు. అంతకుముందు విమానం ఒక చెట్టుకు ఢీకొన్నట్టు అధికారులు చెబుతున్నారు. పెద్ద ఎత్తున వ్యాపించిన మంటల కారణంగా ఎవరినీ రక్షించలేకపోయామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. చూస్తుండగానే ఆ ప్రాంతంలో మంటలు వ్యాపించాయని ప్రత్యక్ష సాక్షులు కూడా తెలియజేశారు. దట్టమైన పొగ 5-6 కిలోమీటర్ల వరకు వ్యాపించిందని సాక్షులు చెప్పడం జరిగింది. ఫుల్ ట్యాంక్ కారణంగా భారీ పేలుడు సంభవించడమే కాకుండా మంటలు చాలా వేగంగా వ్యాపించాయి. రంగంలోకి దిగిన ఫైర్ ఇంజన్లు గంటపాటు శ్రమించి మంటలను ఆర్పేసిన భారీ ప్రాణ నష్టం చోటు చేసుకుంది. మొత్తంగా విమానంలో 230 మంది ప్రయాణికులు, 10 మంది విమాన సిబ్బంది, pilot captain Sumit Sabharwal, co pilot first officer Clive Kunder ఉన్నారు. మొత్తం 169 భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 పోర్చుగీస్ వారు, ఒక కెనడియన్ ఉన్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ముందుగా చెప్పినట్టు మెడికల్ కాలేజీ విద్యార్థులు హాస్టల్పై పై అంతస్తులో భోజనం చేస్తున్నారు. అదే సమయంలో విమానం పడడంతో దాదాపు 50 మంది మృతి చెందినట్టు దైనిక్ భాస్కర్ గుజరాతీ ఎడిషన్. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా మృతి చెందడం బాధాకరం.
ఇప్పుడు నేను చెప్పబోయే వివరాలన్నీ నేను ఈ వీడియో చేసే టైం వరకు ఉన్న నాకున్న సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నానని వీక్షకులు గ్రహించగలరు. అయితే ప్రమాద కారణాలు ఏంటి? కెప్టెన్ సుమిత్ సబర్వాల్కు 8200 గంటల అనుభవం ఉంది. అలాగే ఫస్ట్ ఆఫీసర్ ఉన్న కో పైలట్ క్లైవ్ కుండర్కి దాదాపు 1100 గంటల మేర విమానాలు నడిపిన అనుభవం కూడా ఉంది. ఇక బ్లాక్ బాక్స్ విప్పి చూస్తే కానీ ప్రమాద కారణాలు తెలియకపోవచ్చు. ఇక సాంకేతిక వైఫల్యాలు ఒక కారణమైతే పక్షులు ఢీకొట్టడం వల్ల కూడా రెండు ఇంజన్స్ పని చేయకోకుండా తక్కువ ఎత్తులోనే అది కూలిపోతుందని నిపుణులు చెప్పే మాట. పైన ఎత్తులో ఉన్నప్పుడు రెండు ఇంజన్స్ పాడైపోయినా ఎత్తు వేగాన్ని బట్టి పైలట్స్ 8 నిమిషాల సమయం ఉంటుందని, ఆ సమయంలో వారు ఏదో ఒక నిర్ణయం తీసుకొని సేఫ్ ల్యాండింగ్ చేయగలరు. కానీ ఇక్కడ అతి తక్కువ ఎత్తులో ఉండడం, పైకి ఎగిరే అవకాశం లేకుండా స్లోగా కిందకి దిగడం వల్ల చూస్తే ఇంజన్స్ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రమాదం జరిగి ఉండవచ్చు అనే కారణాలు కూడా విమాన నిపుణులు చెబుతున్నారు. ప్రమాదానికి గురైన విమానం కొత్తదేదని, కేవలం 11 ఏళ్ళు అయిందని, అది మంచి కండిషన్లో ఉందని విమాన సిబ్బంది చెబుతున్నారు. ఎందుకంటే అంతర్జాతీయ విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు అన్ని క్లియరెన్స్ వచ్చాకే ముందుకు వెళ్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ అదే విమానంలో 2 గంటల కిందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఒక ప్రయాణికుడు విమానంలో ఏది సరిగా లేదని, సాంకేతికంగా ఏదో సమస్య ఉందని సోషల్ మీడియాలో పోస్ట్ ఒకటి బయటకు వచ్చింది. ఇక ఇలాంటి ప్రమాదాలపై నిపుణులు, air accidental investigation board, DGCA సంయుక్త విచారణ జరిపిస్తాయి. ఇందులో మానవ తప్పిదముందా లేక సాంకేతిక తప్పిదమా అనేది అక్కడ తేలుస్తారు. Cockpit voice recorder, black box decode చేస్తే తప్ప అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు చెప్పలేమని విమానయాన అనుభవజ్ఞులు చెప్పే మాట. దాదాపు 24 నుంచి 36 గంటల వ్యవధిలో బ్లాక్ బాక్స్ డీకోడ్ చేయవచ్చునని Telangana aviation academy CEO SN Reddy గారు చెప్పారు. డ్రీమ్ లైనర్ విమానం ప్రత్యేకతలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. బోయింగ్ 787 డ్రీమ్ లైనర్కు సంబంధించి ఇంధన సామర్థ్యం చాలా ఎక్కువ. ప్రపంచంలోని వివిధ సంస్థల తయారీ విమానాలతో పోల్చినప్పుడు బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్లు సాంకేతిక, భద్రత, వేగం, ఇంధన వినియోగం పరంగా అత్యున్నతమైన అభిప్రాయము ఉంది. అయితే అహ్మదాబాద్ ప్రమాద నేపథ్యంలో బోయింగ్ విమానాలు ఏ మేరకు సురక్షితమైనవని సందేహాలు నేడు వ్యక్తమవుతున్నాయి. డ్రీమ్ లైనర్ 787 విమానం బాడీని 50% కంటే ఎక్కువ కార్బన్ ఫైబర్తో కాంబినేషన్తో నిర్మిస్తారు. ఇది స్టీల్ కంటే దృఢమైంది, అల్యూమినియం కంటే తేలికైనది. దీంతో ఇంధనాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. పర్యావరణ హితమైనదిగా దీనికి పేరుంది. అత్యాధునిక నావిగేషన్ సామర్థ్యం కూడా దీని సొంతం. ఇక ఈ ప్రమాదంలో బ్రతికిన ఒకే ఒక్క వ్యక్తిపై అందరి ఫోకస్ పడింది. అంతటి అదృష్టవంతుడు ఎవరని చూస్తే ఆయన పేరు విశ్వాస్ కుమార్. ఈయన బ్రిటన్లో నివాసం ఉంటున్నాడు. గుజరాత్లోని తన కుటుంబానికి కలిసేందుకు వచ్చారు. తిరుగు ప్రయాణంలో ఈ ఘటన ఆయనకు చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన ఎయిర్ ఇండియా విమానంలోని 11A సీట్లో ఆయన కూర్చున్నారు. విమానం కూలగానే తాను కూర్చున్న సీటు ఊడిపోయిందని, అందువల్లే తాను బతికి బయటపడ్డానన్నారు. తాను విమానం నుంచి దూకలేదని, టేకాఫ్ అయిన కాసేపటికే విమానం ముక్కలైందని, తన సీటు విరిగిపోవడంతో దూరంగా ఎగిరి పడ్డానని, అందుకే విమానంలో చెలరేగిన మంటలు తనకు అంటుకోలేదని విశ్వాస్ కుమార్ చికిత్స సమయంలో వైద్యులకు తెలిపారు. తాను ప్రమాదం అనంతరం రక్తపు మరకలతో నడుచుకుంటూ వెళ్ళి అంబులెన్స్ ఎక్కిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే మరికొందరు మాత్రం ఆయన ఒక్కడే అలా బతికి బట్టకట్టాడు, ఈయనపై అనుమానం ఉందని తప్పకుండా విచారణ చేయాలని కూడా కోరుతున్నారు. సామాన్యులైన మనకే అన్ని అనుమానాలుంటే ఇక విచారణ సంస్థలు ఇన్ని ఉండి ఆయనపై విచారణ చేయకుండా వదిలేస్తారా చెప్పండి? ఆయనను కూడా తప్పకుండా విచారణ చేస్తారు. మనం ఒక రైలు లేదా ఒక బస్సు లేదా ఒక ఫ్లైట్ ఏదో ఒక కారణం చేత ఆలస్యం అయితే తిట్టుకుంటాం, మిస్ అయితే చాలా బాధపడతాం, అయ్యో మిస్ అయ్యామని. కానీ నేడు అలాంటి మిస్ అయిన ఒక మహిళా ప్రయాణికురాలు ఈ విమానం ఎక్కకుండా తాను నిజంగా భూమిపై అత్యంత అదృష్టవంతురాలని నిరూపించింది. ఆమె పేరు భూమి చౌహాన్. ఆమె ఈ ప్రమాదంలో రెండో అదృష్టవంతురాలని చెప్పవచ్చు. ఆమె లండన్లో తన భర్తతో కలిసి ఉంటున్నారు. 2 ఏళ్ల అనంతరం వెకేషన్ కోసం ఇండియా వచ్చి తిరిగి వెళ్లేందుకు Air India flight Air India 171లో ticket book చేసుకున్నారు. విమానాశ్రయానికి చేరుకునే లోపు క్రమంలో ఆమె ట్రాఫిక్లో చిక్కుకుపోయి 10 నిమిషాలు ఆలస్యమై ఆమె విమానం మిస్ అయ్యారు. ఆ తర్వాత కాసేపటికే ప్రమాద వార్త తెలిసి ఒళ్ళు గగురుపరిచే ఘటన గురించి తెలిసి ఆమె సామాజిక మాధ్యమాల వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఇకపోతే ఎయిర్ ఇండియాని టాటా తీసుకున్న తర్వాత చాలామంది ఆనందపడ్డారు, తిరిగి మాతృ సంస్థకి ఎయిర్ ఇండియా వచ్చిందని. ఇక అంతా సేఫ్ అని కూడా అనుకున్నారు, ఎందుకంటే టాటాకున్న బ్రాండ్ అలాంటిది. అలాంటి టాటా ఆధ్వర్యంలో నడిచే విమానంలో ఇంత పెద్ద దుర్ఘటన జరగడం నిజంగా ఊహించలేం. అయితే ఇప్పటికే మృతి చెందిన వారికి టాటా సంస్థ కోటి రూపాయల పరిహారంతో పాటు ఎక్కడైతే జూనియర్ డాక్టర్స్ హాస్టల్ మీద విమానం పడి భవనం ధ్వంసమైందో అక్కడ తిరిగి కొత్త భవనం కట్టిస్తామని టాటా ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈ ఘటన మరోసారి విమానయాన ప్రయాణంపై సందేహాలు మొదలయ్యాయి. ప్రయాణికుల భద్రత విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. పొరపాటు జరిగిందా, తప్పు జరిగిందా, లేక సాంకేతిక లోపమా, లేక నిత్యం పనిచేసేవారు ఒత్తిడి లేదా నిర్లక్ష్యంతో సరిగా చెక్స్ చేయకుండానే అనుమతులు ఇచ్చారా, ఇలాంటి ఎన్నో సందేహాలకి సమాధానాలు వెతుకుతున్నారు. అంతిమంగా ఇన్ని వందల కుటుంబాల కన్నీరు మిగిల్చిన ఈ ఘటన తమ వారిని కనీసం కల్లారా చివరిచూపు చూడలేని కాలి బూడిదైన వారి శరీరాల్ని వారి రక్త సంబంధికులకు గుర్తు వచ్చినప్పుడల్లా ఎనలేని బాధ, వ్యధ జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు సంతాపాన్ని తెలుపుతూ వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే ఈ ప్రమాదంలో మానవ తప్పిదమా లేక సాంకేతిక తప్పిదమా లేక నిర్లక్ష్యం జరిగిందా అనేది తేల్చి ఒకవేళ తప్పు చేసిన వ్యక్తుల్ని తప్పక శిక్షించి బాధితులకు కేంద్రం న్యాయం చేస్తుందని ఆశిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్. నమస్తే.